వెళ్ళిపోతుంది.
ఆ
అవునా? అది చూసిన శంకరుడు ఏమనుకున్నాడంటే, అరే నా తల్లి గారు మూడు మైళ్ళు మాపకొచ్చిందంటే నా తల్లిని నేనే పొందాలి, తల్లిని పొందిన వాడు తనుడే కాదు.
ఆ ఆ నేనే పొందాలి. ఆ తననే కాదు. ఆ ఆ ఆ
అవునా? ఎలాగైనా సరే నా తల్లి గారికి సుక్క నీరు కూడా దొరకకుండా చేసేయాలి.
దొరకకూడదని
అలాగని చిన్ననాటి స్నేహితురాలు గంగా భవాని గంగా భవాని దగ్గరికి వెళ్ళి ఈ శంకరుడు ఏమని పలికాడు అంటే, ఒరే గంగా, అయ్యా ఓలోలి ఒరే గంగా, గంగా భవాని, అయ్యో నా తల్లి పైన నీ వద్దకొచ్చి,
గంగా భవాని ఆ ఆ ఆ ఓయ్ అవునే ఒరలే ఒరగంగా గంగా భవాని నా తల్లి వైనానే మేమంతా
అవునే నా తల్లి కైనానే నీ వద్దకొచ్చి, అమ్మ నా తల్లి కైనానే కాకుండా అవునే అమ్మ నా తల్లి కైనానే దొరకాకుండానమ్మ, అమ్మ దొరకాకుండానమ్మ పరుగులే.
అవునే
అవునే అమ్మ నా తల్లి కైనా నేను దొరికితేనో, అయ్యో నా తల్లి నేనా నేనే పొందాలమ్మా.
అవునే
అవునే అమ్మ నా తల్లి నేనా నేనే పొందాలమ్మా, అమ్మ తల్లిని పొందినవాడే తనయుడే గాలి.
అవునే
అవునే ఊరేటాన ఒరిగేడు అది శంకరుడు, ఒరే ఆ మఠాలు ఎన్నదిరా గంగా భవాని అవును. అవునే నాయనా, ఆ మాటల వల్ల గంగా భవాని చక్కగా ఆది పరిస్థితికి దొరకకుండా పరుగులెడతా ఉంది. వెనకల ఆది పరిస్థితి తుమురుతా ఉంది.
ఉన్నది.
అవునా? ఎలాగంటే నాయను ఒరే ముందు రా గంగమ్మ పరుగులడాతుందో పరుగులడాతుందా, వెనకాల ఆది శక్తి కబరుతున్నాడు కబరుతున్నాడా, ఓ గల్లగాల మట గజాల మోదో గజల మట, ఒరే గజల మోద తమరుతున్నాడమ్మ తమరుతున్నాడమ్మ, ఓ తిరిగి తిరిగి గంగ అలిసిపోయినాడు అలిసిపోయినాడా, ఊరగండే పోయిన మరి గంగా మరి ఏమి చేసు మరి ఏమి చేసా, ఓ తెరదాబట్టాలి దక్కొచ్చినాడు దక్కొచ్చినాదా. నాయన మహాతల్లి గంగా భవాని తల్లిగారికి దొరకకుండా పరిగెట్టి పరిగెట్టి అలసిపోయి ఇంకా శశి దిమిలేక ఎక్కడా పరిగెట్టలేక కైలాసపట్నం వచ్చి శంకరుడితోటి ఏమని మొరపెట్టుకుందంటే, ఒరే శంకరా, అయ్యో ఓరోరి శంకరుడా, ఆది శంకరుడా, ఒరే నీ తల్లి పాదలక నీ పడవలేనా,
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్
ఉపాయం ఉంటే చెప్పమన్నాడా?
ఉపాయముంటే
నాయన శంకర, నీ ప నన్ను కాపాడరా అని అడిగేసరికి ఆ యాది శంకరుడు ఆ గంగ భవానిని చక్కగా తన సిగలో ముడేసుకున్నాడు.
ఓయ్ ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కొలువు తీరుంది.
సిగలో గంగ భవాని కొలువు తీరు కూర్చుంది.
ఆ ఆ ఆ
అవునా? ఇది ఇలా ఉండగా ఆ మహాతల్లి ఆది పరిస్థితికి ఎక్కడా కూడా సుక్కనే దొరకగా కైలాసపట్నం తిరిగి వచ్చేస్తుంది.
ఆ ఆ ఆ ఆ
అవునా? అది చూసిన శంకరుడు ఏమనుకున్నాడు అంటే, అరే నా తల్లి గారు ఊరు ఊరుమంటా వచ్చేస్తుంది.
ఆ ఓయ్ ఆ ఆ
అవునా? నా తల్లి గారిని కానీ నేను పొందకపోతే నన్ను బస చేస్తాది.
ఆ ఆ ఆ ఆ ఆ నేనే భస్మం చేసేయాలి.
అవునా? అలా కాకుండా నా తల్లి గారిని నా చేత్తోటి నేనే బసమ చేసేయాలి.
ఆ ఆ ఆ ఆ
అలాగని శంకరుడు ఆలోచించి ఏమి చేశాడు అంటే, ఆ తల్లిగారు వచ్చే దారిలో నాయను మోకాళ్ళల్లో తుల్ల పొయ్యి కావించి
ఆ ఓయ్ వదిలిపెట్టాడు.
ఒరే చిందులేస్తున్నది చిన్నారి గంగా, ఒరే పెద్ద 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 గంగు, ఒరే గోతులో గంగమ్మ కొలువు తీరుందా, ఒరే ఊరు ఊరు మంట సత్తుంది, ఒరే గోతుల గంగానే కళ్ళ చూసిందా, ఒరే ఏమంటా పలుకుంది వాయాది చెప్తూ
ఏమన్నా పలికితే వాయాలి
గోతులు అసలు చిక్కుడుతుంది
అసలు డబ్బులు
మూడమ్మ ఇల్లు మా పూరి వచ్చు, ఒరే ఏమంటా పలికింది వాయాది చెప్తూ. నాయనా శంకరా, నువ్వు చెప్పినట్టుగా మూడు మైళ్ళు మాపుకొచ్చేసాను, నన్ను పొందరా, నా మెడల్లోని తాళిగట్టరా అని అడిగేసరికి ఆ.
ఓయ్ ఓయ్ పొంది కళ్యాణము తాళికట్టరా.